Hello అందరికీ, welcome back to our channel D V S S Telugu follow your tradition. Today's recipe జున్ను గడ్డితో జున్ను ఎలా చేయాలి అనేది. ఇంత క్విక్గా చేసేసుకోవచ్చా అనిపిస్తుంది, అంత సింపుల్ రెసిపీ ఇది. సో చూసారు కదా ఇక్కడ పీస్ ఎంత బాగుందో, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక పెద్ద బౌల్ పెట్టుకొని అందులో నేను లీటర్ పాలను వేసుకుంటున్నాను. అర లీటర్ పాలైతే రెండు పాల ప్యాకెట్లను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిల్ని మరిగించుకోవాలి పాలని. ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు చూసారు కదా, ఇలా పొంగుతూ ఉన్నప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, ఇక్కడ నేను మీకు చూపిస్తాను జున్నుగడ్డ ఎలా ఉంటుంది అన్నది. ఇలా ఉంటుంది ప్యాకెట్, జున్నుగడ్డ అనేది ఇలా ఉంటుంది. సో దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీలో ఫైన్ పౌడర్లా చేసుకోండి. అర లీటర్ పాలకి ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది. అరౌండ్ ఇది approximately forty rupees. So litre కాబట్టి నేను టూ ప్యాకెట్స్ వేస్తున్నా. ఇలా ఫైన్ పౌడర్లా చేసుకొని వేస్తున్నాను. మనం వేసుకునే ఈ జున్నుగడ్డ అనేది ఫైవ్ టు టెన్ మినిట్స్లో మెల్ట్ అయిపోతుంది. ఒకసారి మిక్స్ చేసుకోండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. జున్నుగడ్డి మెల్ట్ అయిన తర్వాత దీనికి ముప్పావు కప్పు పంచదారని వేస్తున్నా. షుగర్ ఎక్కువ తిన్న వాళ్ళైతే యాడ్ చేసుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అండ్ షుగర్ మెల్ట్ అయ్యే వరకు కలపండి. ఒకసారి మీరు టేస్ట్ చూసుకొని షుగర్ ఓకే అనుకుంటే ఓకే, ఇంకొంచెం యాడ్ చేసుకునే వాళ్ళు ఈ పాయింట్లో యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. And one fourth teaspoon elaichi powder and one teaspoon మిరియాల పొడిని వేసుకొని ఇవి కూడా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం వేసుకున్న షుగర్ అదంతా కూడా మెల్ట్ అయిపోయి ఉంటుంది. వేడి చల్లారిపోవాలి మొత్తం. చల్లారిపోయిన తర్వాత ఇలా ఇంకొక బౌల్ తీసుకొని దానికి నెయ్యిని గ్రీస్ చేసుకోండి. మొత్తం గిన్నెకి అప్లై చేసి ఈ పాలని ఇందులో వేసి మొత్తం చల్లారిన తర్వాత పాలు చల్లారేసరికి మనకి గడ్డ కట్టేస్తుంది లైట్గా. సో ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే చక్కగా మంచి పీసెస్లా కట్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ మనం ఫ్రిడ్జ్లోంచి పెట్టి తీస్తున్నా నేను. అండ్ మొత్తం రౌండ్గా చాక్తో సపరేట్ చేస్తున్నా. ఒక ప్లేట్ తీసుకొని మనం దీన్ని సపరేట్ చేస్తున్నా నేను. ఇక్కడ చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మనం వేసుకున్న గిన్నెకు కూడా ఏమీ స్టిక్కీనెస్ లేదు ఇది. అండ్ ఇక్కడ మీకు నచ్చిన సైజెస్లో నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇంకా జున్నుని మనం జున్నుగడ్డితో చేసిన జున్ను అనేది రెడీ అయిపోయింది. పీస్ ఎలా ఉందన్నది నేను మీకు చూపిస్తున్నా. ఇక్కడ చూడండి ఎంత బాగుందో పీస్, తింటే కూడా చాలా బాగుంటుంది. భోజనాల్లో మోస్ట్లీ ఇదే పెడతారు అందరికీ. సో చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇలా మనం ఒకసారి చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో two to three days store చేసుకోవచ్చు. టేస్ట్ ఏం డిఫరెన్స్ ఉండదు, చాలా బాగుంటుంది. అండ్ ఎవరైనా రిలేటివ్స్ సడన్గా వస్తే మీరు క్విక్గా చేయడానికి కూడా ఆప్షన్ ఉంటుంది ఇది.
చాలా బాగుంటుంది స్వీట్గా. నేను కరెక్ట్ స్వీట్నెస్ చెప్పాను, కొంచెం యాడ్ చేసుకునే వాళ్ళు యాడ్ చేసుకోండి. పీసెస్ మటుకి చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి, అంత బాగుంటుంది. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, నచ్చుతుంది. అంతేకాకుండా నేను జున్ను పొడితో కూడా ఎలా చేయాలి అన్నది నేను వీడియో పెట్టాను, మన ఛానల్లో ఉంది. కావాల్సిన వాళ్ళు ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. This is Roopa signing off.